హాయ్ గాయస్, అందరికి నమస్తే. ఇవి ఇంటి దగ్గర పెంపకం పెంచుతున్నారనమాట పందులని. ఇది వచ్చేసి శాంతినగర్, అంటే గద్వాల్ డిస్టిక్ అనమాట. ఇది గొడ్డు పడిపోయింది అనమాట. గొడ్డు అంటే ఈ తీసుకుపోయింది అనమాట. ఇవి దాని పిల్లలు అనమాట, ఇవి. కాకపోతే ఎక్కడ పోయినా వీడియోలు తీయొద్దండి అని ఒక చిన్న మూమెంట్ ఇస్తున్నారనమాట. ఎందుకో ఏమో, మేమేం మీ పందులు ఏం వాళ్ళ పందులు ఏం దొంగతనం చేస్తున్నామా? ఓన్లీ వీడియోలు తీస్తున్నామా అంతే కదా. దానికల్లా వీడియోలు తీయొద్దండి, వీడియోలు పెట్టొద్దండి అని అబ్జెక్షన్ చేస్తున్నారనమాట. వల్ల నేను పట్టించుకున్నాను. వీడియోలు ఖచ్చితంగా మనకు కావాలా, తీయాలా అంతే. నెక్స్ట్ మేత మేస్తుంటే హైలైటు అన్నం బాగా బలంగా తింటాయి అనమాట. 4-5 బకెట్లు ఈజీగా కుమ్మేస్తుంది పంది, అంత పెద్దగా ఉందనమాట. ఇది దాదాపు ఒక కింటా 20 కేజీలు, కింటా 30 కేజీలు ఈజీగా రావచ్చు. ఇది అంటే పెద్ద పంది అనమాట, జంపుకుందనమాట. మొత్తం ఆ టైర్ రౌండ్గా అన్నమే ఉంటుంది అనమాట. ఆ టైర్లో మొత్తం అన్నం వేస్తారనమాట. బాగా మొత్తం ఇంకా దానికి అన్నం సరిపోదని అన్నిటిని కొరుకులు కొరుకుతుంది అది. ఇది ఇప్పుడు పోయినది మొగది, మొగదే భయపడుతుంది. ఇంకా ఎట్లా అల్లిస్తుంది చూడగా, ఇంకా అట్లా అనమాట ఇది. కాకపోతే ఇక్కడ మిడిల్లో కనిపిస్తుంది కదా, దొడ్డి అనమాట. ఇంతకుముందు ఆ దొడ్లో వేసి మేపుతుంటారు అనమాట. అది ఆ దొడ్డి ఇప్పుడు మొత్తం కూలిపోయింది అనమాట. అంటే ఏం లేదు అనుకుంటా. బ్రో, మీరు నంబరు పెడుతున్నారు కదా, డిస్క్రిప్షన్లో నంబర్ ఉందండి, ఒకసారి కాల్ చూడండి. నా నంబరు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు కూడా కనబడుతుంది కదా. ఎందుకు మెసేజ్లు?